Garuda Express, an international courier service.
Power star Pawan Kalyan latest hot movie Katamarayudu. ఈ సినిమా సెన్సార్ కార్యక్రమాల్ని పూర్తి చేసుకుంది. సెన్సార్ వర్గాల సమాచారం ప్రకారం సినిమా అదిరిపోయిందట. pawan kalyan నటన ఈ సినిమాకి హైలైట్ అని చెబుతున్నారు. అజిత్ వీరం సినిమా రీమేక్గా వస్తున్న కాటమరాయుడు తమిళ వాసనలు లేకుండా ఆ సినిమా కంటే కూడా ఫైన్గా వస్తుందని చెబుతున్నారు. సమాజం కోసం పాటుపడే అన్నయ్యకు పెళ్లి చేయాలని తమ్ముళ్లు ప్రయత్నించడమే ఈ సినిమా మూల కథ. గతంలోనే ఈ సినిమా వీరుడొక్కడేగా తెలుగులోనూ విడుదలైన ఈ సినిమా కథ మీద ఉన్న నమ్మకంతో పవన్ చేశాడు. అతని నమ్మకం వమ్ము కాలేదని, సినిమా సూపర్ డూపర్ హిట్ కావడం ఖాయమని చెబుతున్నారు. ఈ సినిమాకు డాలీ దర్శకత్వం వహిస్తుండగా అనూప్ రూబెన్స్ సంగీతం అందిస్తున్నారు. నార్త్ స్టార్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై శరత్ మరార్ ఈ సినిమాని నిర్మిస్తున్నారు. అయితే ఈ సినిమాకు censor board clean U certificate ఇచ్చింది. మార్చి ఇరవై నాలుగున కాటమరాయుడు ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు.
హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.